Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు మన సింగరేణిలో ఉన్నటువంటి mandamarri_area లో EP ఆపరేటర్స్కు టెస్టింగ్ అంటే పరీక్షలు నిర్వహిస్తున్నారు. మరి వాళ్ళ ఉత్తీర్ణత ఎంత శాతం సాధిస్తారు, ఏ రకంగా ఫలితాలు వస్తాయనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. మీరు చూసినట్లయితే మన వెనుక అభ్యర్థులు ఇక్కడ కనబడుతున్నారు. మరి వీరందరూ ఆశా దృక్పథంతో ఇక్కడికి వచ్చారు. వీరందరూ కూడా సత్ఫలితాలు సాధించి ఈపీ ఆపరేటర్ కావాలని మనందరం కోరుకుందాం. ఓకే.
ఈరోజు సింగరేణి కాలరీస్ మందమర్రి ఏరియాలో కంపెనీ ఉద్యోగులకు డ్రైవింగ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహించబడతా ఉన్నది. ఈరోజు 18వ తారీఖు మరియు రేపు 19వ తారీఖు 2 రోజులు కూడా ఈ యొక్క టెస్ట్ నిర్వహించబడుతుంది. కంపెనీ వ్యాప్తంగా ఈ యొక్క టెస్ట్ మన ఈపీ ఆపరేటర్ ట్రైనీ ఉద్యోగాల్లో మనం ఇంటర్నల్ క్యాండిడేట్స్ని తీసుకునేటువంటి ఉద్దేశంతో ఈ టెస్ట్ నిర్వహిస్తున్నాము. మందమర్రి ఏరియాలో 187 మంది అభ్యర్థులు ఉద్యోగులు ఈ టెస్ట్లో ఈ 2 రోజుల్లో పాల్గొంటారు. మరి ఇందులో ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళకి మళ్ళీ మనకు రిటర్న్ టెస్ట్ ఉంటుంది. మళ్ళీ అందులో కూడా మెరిట్ ఆధారంగా రిటర్న్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను ఆధారం చేసుకొని మరియు ఈ ప్రాక్టికల్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులు ఆధారం చేసుకొని వారిని ఎంపిక చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మన సింగరేణి కాలరీస్ గ్రౌండ్స్లో ఇక్కడ మనవరిలో చూసినట్టయితే దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కార్పొరేట్ నుంచి వచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం అన్ని మెజర్మెంట్స్ ప్రకారము ఈ యొక్క లైన్స్ మన గ్రౌండ్లో డ్రా చేసి వీటికి రెండు ఇరుపక్కల డ్రమ్ములు కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. ఈ డ్రైవింగ్ ముందు ఒకసారి ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్తారు, మళ్ళీ రివర్స్ డైరెక్షన్లో వస్తారు. ఏ స్టేజ్లో కూడా ఏ పరిస్థితిలో కూడాను డ్రమ్కి లారీ తాకినట్టయితే అప్పుడు వాళ్ళను అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. మరి దీనికోసమని ఒక కమిటీ కూడా మా SO2 GM గారి ఆధ్వర్యంలో, మా పర్సనల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కమిటీని కూడా మనం ఏర్పాటు చేశాం. అధికారులు కార్పొరేట్ నుంచి కూడా ఒక ప్రత్యేక అధికారి వచ్చారు. మరి వారందరి ఆధ్వర్యంలో ఈ యొక్క టెస్ట్ పరీక్ష అనేది నిష్పక్షపాతంగా, పారదర్శకంగా దీన్ని నిర్వహించేటువంటి దానికి అన్ని ఏర్పాట్లు చేశాం. మరి అందరూ అభ్యర్థులు ఈరోజు సుమారు 90
స్కిల్ టెస్ట్కి సిద్ధంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ వారి వారి యొక్క బ్యాడ్జెస్ని
ఈరోజు 100, తక్కిన 87 మంది రేపు టెస్ట్ నిర్వహించబడుతుంది.
పాకెట్కి ధరించి ఉండాలి.
మరి ఇందులో పాల్గొనేటువంటి అభ్యర్థులందరికీ నేను ఆల్ the best తెలియజేస్తాను.
వారి వారి యొక్క బ్యాడ్జెస్ అన్ని కూడాను జేబుకు ధరించి ఉండండి.
మరి వారందరూ కూడా వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని చక్కగా ప్రదర్శించాలని చెప్పేసి నేను
వీడియోగ్రఫీ వాళ్ళు తప్పకుండా క్యాండిడేట్ యొక్క ఫేసు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేస్తున్నట్టు తెలిసింది.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ కౌంటర్ దగ్గర నుంచి
2-3 కౌంటర్లు ఇక్కడ ఉన్నాయి, చూద్దాము. ఇక్కడ ఇంకో కౌంటర్ కూడా మనకు కనబడుతుంది. ఇక్కడ కూడా మరి వీళ్ళు సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ గమనించినట్లయితే సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేస్తున్నారు కదా, అసలు ఏమేమి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేస్తారో ఇక్కడ డివైపిఎం గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Sir, ఇక్కడ మీరు ఏమేమి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేస్తారు మన ఈపీ ఆపరేటర్ పరీక్షకు వచ్చిన వారి గురించి?
ఏదైతే ఇది EP operator trainee category 5 ఉందో దీన్ని మనం 7th class, minimum 7th class ఉండాలని చెప్పేసి మన సర్క్యులర్ మెన్షన్ చేయడం జరిగింది.
Okay
so 7th class proof అనేది మనం చెక్ చేస్తాము.
ఓకే
అట్లనే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి, అది కూడా మనం చెక్ చేస్తాము. అట్లనే caste certificate, SC ST BC reservation avail చేసుకోవాలనుకునే వాళ్ళు క్యాస్ట్
okay
గారు
సర్టిఫికేట్ ఒకటి మనం వెరిఫికేషన్ చేస్తాము.
అచ్చా
డిస్క్వాలిఫై అవడం జరిగింది.
ఇవంతా కూడా ఒరిజినల్స్ మనం వెరిఫికేషన్ చేశాక అంత సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అయిపోయిన క్యాండిడేట్స్ని మన నెక్స్ట్ పే టెస్ట్కి డైరెక్ట్ చేస్తాం.
నెక్స్ట్ తెలుగు నరేష్ గారు ఆఫీసర్. నెక్స్ట్ పుట్టా.
అచ్చా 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 అచ్చా. ఓకే, thank you అండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టుంటే సింగరేణికి సంబంధించిన ముఖ్య అధికారులు కూడా ఇక్కడ పరిశీలనకు వచ్చినట్టు మనకు కనబడుతుంది. ఇక్కడ mandamarri_area కు సంబంధించిన పిఎం గారు, అలాగే SO2 GM గారు, ఏరియా ఇంజనీర్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే ఏరియా సేఫ్టీ ఆఫీసర్ గారు కూడా మన ముందు కనబడుతున్నారు. మరి వీరందరి పర్యవేక్షణలో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. అంటే పారదర్శకంగా ఈ పరీక్షలు నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాట్లు చేసినట్టు మనకు కనబడుతుంది. ఇది టెస్టింగ్ గ్యాలరీ ఇప్పుడు మీరు చూస్తున్నారు. అంటే ఈ మార్గంలో కూడా అభ్యర్థి లారీ నడిపించాలి అంటే ఒక్క కరువుతో ఇక్కడ ఇది ఇచ్చారు. మరి వీళ్ళు ఎంతవరకు దీంట్లో సఫలీకృతం అవుతారు అనే విషయం మనకు తెలుస్తుంది. అంటే ఈ టెస్ట్లో పాస్ అయిన వారికి మళ్ళీ రిటర్న్ టెస్ట్ కూడా ఉంటుందని తెలిసింది. వస్తుంది, లారీ వస్తుంది, మనం గమనిద్దాం.
<laughs>
రివర్స్ వస్తుంది ఇప్పుడు.
Jangala Vinay Babu, MD Khaja, K Kranthi Kiran, Eluri Narasimha, S Sridhar. ఈ ఐదుగురు కూడా ఇక్కడ ఎస్ఎన్పిసి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. S Sridhar, Eluri Narasimha, K Kranthi Kiran, MD Khaja, S Sridhar, Vinay Babu, Jangala Vinay Babu.
కొత్త సాగర్ గారు సక్సెస్ఫుల్ గా డ్రైవింగ్ టెస్ట్ కంప్లీట్ చేశారు. వారికి అభినందనలు, గట్టిగా చప్పట్లు.
వెరిఫికేషన్ కంప్లీట్ వాళ్ళు ఎక్కడ కూడా వెళ్ళొద్దండి, ఈ కౌంటర్ దగ్గరే ఉండాలి. వెరిఫికేషన్ కౌంటర్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ మనము ఇది డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయ్యాక మరి టెక్నికల్ టెస్ట్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ టెక్నికల్ ఆఫీసర్ కూడా మరి ఇక్కడ ప్రశ్నలు సంధిస్తున్నట్టు తెలుస్తుంది.
నీ పేరేంటి?
నా పేరు సాత సాగర్ సార్.
ఎక్కడ పనిచేస్తావు?
కస్పెట్ 2 మైన్.
ఓకే, ఇప్పుడు నువ్వు డ్రైవింగ్ టెస్ట్కి వచ్చావు కదా, స్కిల్ టెస్ట్.
అవును సార్. అవును సార్.
దీంట్లో నువ్వు బండి స్టార్ట్ చేసే ముందు బండి దగ్గర పోయిన తర్వాత ఏమేం చేస్తావు, ఏం చెక్ చేసుకుంటావు, ఎట్లా మూవ్ చేస్తావు ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఫస్ట్ బండి దగ్గరికి వెళ్తాం, చుట్టూ తిరుగుతాం. బండిలో టైర్లో గాడుపు ఉందా లేదా, టైర్లు కండిషన్లో ఉన్నాయా లేవా చూసుకున్న తర్వాత కింద ఏమైనా జంతువులు కానీ ఎవరైనా ఉన్నారా, పిల్లలు కానీ ఎవరైనా ఉంటారా అని ముందర చూసుకున్న తర్వాత బండికి ఓట్లు కానీ ఏమైనా ఉన్నా మెయిన్ బోర్డు ఓట్లు ఉంటాయి కట్టలకు, కట్టలు ఉన్నాయా లేవా, ఇరిగినా చూసుకున్న తర్వాత first of all engine oil చూసుకుంటాం. గేజ్కి సరిపోతుందా సరిపోతలేదా, బ్యాటరీలో ఆయిల్ ఉంటుంది, బ్యాటరీ ఆయిల్ చెక్ చేసుకోవాలి. స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కాబట్టి బండి ఎక్కుతూనే బండి స్టార్ట్ చేసుకొని ఎయిర్ ఉందా లేదా ఫస్ట్ చూసుకోవాల్సింది. ఎయిర్ లేకుంటే రేజింగ్ ఇంచుకుంటే ఎయిర్ బార్ పెరుగుతుంది. ఎయిర్ బార్ పెరిగినాక సీట్ బెల్ట్ పెట్టుకొని మనం హ్యాండ్ బ్రేక్ చేసి మూవ్ అప్ చేసుకుంటాం సార్.
ఓకే, సో ఇప్పుడు నువ్వేం చేయాలి? సో ఇక్కడ అక్కడ ఒక లైన్ ఉంది, ఆ లైన్ ముందుకెళ్ళొద్దు.
సార్ ఓకే
ఇక్కడ ఇది డంప్ యార్డ్ అనుకో, సో ఆ లైన్ దాటొద్దు నువ్వు, క్రషర్ కానీ అనుకో.
ఓకే సార్. ఇది సార్
సో అక్కడ నువ్వు వచ్చి బాడీ అప్ చేసి డంప్ చేసి మళ్ళీ డౌన్ చేసేసి ఫ్రంట్ వెళ్ళాలా, బ్యాక్ వచ్చి ఓకే క్యారియర్.
ఓకే.
ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఈపీ ఆపరేటర్ నైపుణ్య పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులను మనము కలిసి కొన్ని వివరాలు తెలుసుకుందాము.
ఇంకా మనోళ్ళు ఎక్కిన వాళ్ళు లేరు.
బాబు, మీ పేరేమి?
రాపెల్లి నవీన్.
ఎక్కడ వేస్తుంటుంది?
నేను కాసిపేట 1 ఇంక్ లైన్లో జనరల్ మజూర్గా పనిచేస్తున్నాను. ఈరోజు 18 తారీఖు రోజున డ్రైవింగ్ టెస్ట్ EP ఆపరేటర్ కోసం అని చెప్పేసి మందమర్రి గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది.
ఓకే.
ఈ సందర్భంలో చాలామంది అభ్యర్థులు ఈ టెస్ట్లో పాల్గొనడం జరిగింది. అందులో నేను ఉత్తీర్ణుడనయ్యాను. ముందు ముందు రాత పరీక్షలకు కూడా అటెండ్ అవుతాను.
రాత పరీక్షలో ఉత్తీర్ణులతో అయితే అనే నమ్మకం ఉందా?
ఉత్తీర్ణ నమ్మకం ఉంది, నమ్మకమే.
నమ్మకం ఉంది.
Okay, all the best Naveen.
Thank you.
బాబు, నీ పేరేమా?
ఊడెం శ్రీనివాస్, కాసిపేట 1 ఇంక్లో పనిచేస్తాను జనరల్ మజూర్గా.
ఓకే.
ఇప్పుడు ఈ పరీక్షలు ఉత్తీర్ణత అయినందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అదే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం టెన్షన్ ఉంది. టెన్షన్ పడకుండా నిదానంగా ప్రశాంతంగా నెమ్మది నెమ్మదిగా అది డ్రైవింగ్ తీయాలి.
అంటే రాత పరీక్షలు కూడా సక్సెస్ కావాలని మేమందరం కోరుకుంటున్నాం.
Okay, thank you.
Okay, all the best అమ్మా.
Thank you.